ఇది
మార్కెట్కా? డబ్బులు డబ్బులేవి?
డబ్బులు జేబులు పెట్టే.
ఆ డబ్బులతో తెచ్చేస్తావు కూరగాయలన్నీ. ఇగోండి ఇప్పుడైతే పొద్దున పొద్దున కూరగాయలకి అయితే వెళ్తున్నారు. ఇగోండి ఆ చివరి కూరగాయలు ఉన్నాయి చూసారు అన్ని లైన్గా. ఇప్పుడు తేడానికి వెళ్తున్నారు. ఎందుకంటే మా ఆయన ఊరు వెళ్తున్నారు విజయవాడ, అందు గురించి అని తెచ్చేసి ఉంచేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందన్న ఉద్దేశానికి వెళ్తున్నారు వీళ్ళిద్దరైతే. ఎండ అయితే చాలా గట్టిగా ఉంది, జాగ్రత్తగా ఉండండి. తెస్తున్నాడు, ఆ డబ్బులు ఇచ్చాడట, చూద్దాం. డబ్బులు దాచేస్తాడు పాకెట్లో. పది రూపాయలు ఇచ్చాడండి నిన్న, అదేమో జాగ్రత్త దాస్తున్నాడు. అని మా ఆయన ఏటైతే తెచ్చారో అడిగిద్దాం. ఏటి తెచ్చారు?
బీరకాయలు, తర్వాత ఉల్లిపాయలు, టమాటా పళ్ళు, చిక్కుడుకాయలు, క్యారెట్, అల్లము, అంతే.
సూపర్. ఓకే చాలు.
సరిపోతాయి ఒక వారం రోజులు సరిపోతాయి.
అమ్మ అమ్మ
ఇవ్వండి ఇవన్నీ సర్దేసుకుంటే సరిపోయింది. అటుకులు అయితే చేశాను, వాళ్ళిద్దరు తినేసి అయితే వెళ్ళిపోతున్నారు. తీస్తానంట, ఆ డబ్బులు ఏమో ఆడ తీసుకుంటున్నాడు చూడండి. ఆ బొమ్మలో ఉంచారా, నేను ఉంచాను. అక్కడికి ఇష్టమైన డోరా బుజ్జి అయితే చూస్తున్నాడు. అయితే కంప్లీట్ అయిపోయి ఇంకా వాళ్ళ నాన్న అయితే శీలానగర్ డ్యూటీకి వెళ్ళారు. ఇంకా బుజ్జి కూడా కాసేపు టీవీ చూసాడు. ఇంకా బలవంతంగా టీవీ ఆపించి బొమ్మలన్నీ ఇచ్చాను. కావాలంటే ఎత్తుకోవచ్చు కానీ టీవీ చూస్తే ఎక్కువ ఇదిలాగా ఉంటుంది కదా, కావాలంటే అన్ని రకరకాల కళ అయితే తెచ్చాడు. నేను కొనుక్కున్న మెజర్మెంట్ కప్పులు కూడా తెచ్చాడు ఆఖరికి. ఎండ అయితే గట్టి కాస్తుందండి. ఈ నెపం మీద బట్టలు కూడా అవుతున్నాయి. అయిపోయిన వెంటనే ఆరబెట్టుకోవాలి. క్విక్ వాష్ ఇంకెనిమిది నిమిషాలు ఉంది. అయిపోతే ఆపి ఫాస్ట్గా ఆరబెట్టుకోవాలి. ఇంకా మా ఆయన తెచ్చిన క్యారెట్, టొమాటోలు, బరబెట్టలు, ఇంకా వాటర్ బాటిల్ పెట్టాను ఇందులో. ఇంకా కొంత అయితే బీరకాయలు, ఇంకా ఉల్లిపాయలు ఉన్నాయి. కరెక్ట్గా పన్నెండు పది అయిందండి.
అమ్మ ఎక్కడ వెళ్ళాలి
ఎక్కడికి వెళ్ళము నాన్న, మనం ఎక్కడికి వెళ్తాము?
చెప్పు.
అన్నం అయితే అయిపోయింది, వచ్చేసాను పక్కన పెట్టాను. ఇంకా చారు అయితే అవుతుంది.
అమ్మ ఎక్కడ
ఎక్కడికి వెళ్ళము, ఎక్కడికి వెళ్తాం చెప్పు.
చెప్పు.
చూడండి మా మొహాలు ఎలాగో జిడ్డుగా ఫుల్గా ఆయిల్ మసాజ్ చేస్తాము.
అమ్మ
ఆడుకుంటామని పిలుస్తున్నాడు, వెళ్దాము ఆడుకుందాం లాగేస్తున్నాడు. మళ్ళీ ఆడుకుంటున్నాం చక్కగా బొమ్మలతో అని బుజ్జిగాడు నేను పిలుస్తున్నాను నాకు. ఇంకా వాళ్ళ నాన్నైతే పదిహే పది పదిహేను రోజులు అయితే ఉండరండి ఊర్లోన. నాకేంటంటే బెంగ ఏంటంటే సడన్గా ఏదో బీతెట్టుకుంటాడేటో బెంగగా ఉంది. మనం ఎలాగ బీతెట్టుకుంటాంలేండి, నిన్నటి నుంచి నాకు డిస్టర్బ్గా ఉంది, మైండ్ అంతా ఖరాబ్గా ఉంది. ఇంక ఈడు బీతెట్టుకుంటాడేటో సగం ఎక్కువ ఉంది నాకు. ఎందుకంటే ఒకసారి ఎలాగే వాళ్ళ నాన్నైతే ఒగ్గేసి వెళ్ళారు, అంటే పండక్కి సంక్రాంతికి ఇంట్లో ఒగ్గేసి అతను డ్యూటీ పరంగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే ఇంకా జ్వరం పెట్టుకున్నాడు, బాడీ హీట్ ఎక్కిపోయింది, ఒళ్ళు హీట్ ఎక్కిపోయింది, అది ఏటో తెలియదు, అల్లకుల్లలు అయిపోయాడు పిల్లోడు. వాళ్ళ నాన్న వచ్చి అరిపాదలకు ముద్దులు పెడితేనే సెట్ అయ్యాడు. ఇప్పుడు ఏటో నాకైతే భయంగా ఉంది. వచ్చి వెళ్ళిపోయింది వేరు, అక్కడ పది రోజులు ఉండేది వేరు. నేను అందుగురించి దేవుడి దగ్గర టూర్ క్యాన్సిల్ అయిపోయి మీరు అక్కడ ఉండిపోండి, మీ పనులు మీరు చూసుకోండి, మా పనులు మేము చూసుకుంటాం అని చెప్పాలనుకుంటున్నాను. అనుకుంటే బాగుంది, దేవుడి కొద్ది నా మీద కరుణిస్తే బాగు. నాకు భీతిగా ఉంది.
వెళ్ళిపోతుంటే అందుగురించి కొంచెం నాకు డల్గా అనిపిస్తుంది. అందుగురించి వీడియో తీయబుద్ధి వేయట్లేదు కానీ డైలీ వ్లాగ్స్ అని పెట్టాలి కదా మనం డైలీగా. నా బాధ ఎవరితో చెప్పుకోను, మీతోనే చెప్పుకోగలను కదా, అందుగురించి వీడియోని తీస్తున్నాను. అలాగా అందుగురించే వీడియో అనేది ఎలా తీస్తున్నాను, కొద్దిగా అంటే మైండ్ అయినా కొంచెం డైవర్ట్ అవుతుంది కదా నా ఉద్దేశానికి. ఇంకా నాకు ఆయన చూస్తేనే దిగులుగా ఉంది, బాధ అనిపిస్తుంది చూస్తుంటే. చూడాలి నేను ఉండగలనా లేదు, వాడు ఉండగలడా లేడా. తెచ్చానన్ని కోరికలు ఎంత తెచ్చినా మనిషి అనే మనిషి ఎదుర్కొంటేనే సంతోషం మనకి ఎట్టి పరిస్థితులైనా. మా అమ్మ మా అన్నయ్య వచ్చేసారు.
ఎక్కడ నీ ఇంటికాడ కొబ్బరికాయ కొట్టి బయలుదేరిపోవచ్చు.
ఇప్పుడైతే
కొబ్బరికాయ నీ ఇంటికాడ కొట్టి బయలుదేరి.
రెండు పెరుగు గారెలు తెచ్చారు, ఇంకా క్యాబేజీ పకోడీ, బుజ్జిగడికి పీస్ మిఠాయిలు, ఇంకా సమోసాలు, పులిహోర, బిర్యానీ, ఇంకేంటి తెచ్చావమ్మా, బొంబాయి చట్నీ, ఇంకా మిర్చిరి, సమోసాలు. అట్ల ముద్ద ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోయింది. ఈడేమో పెరుగు గారెలు వైపు చూస్తాడు. ఇప్పుడు ఓపెన్ చేసి ఒకటి ఇచ్చి ఇవ్వకపోతే కొత్తలా అంటాడు. కొత్తలా కొత్తలా పాపం డల్ అయిపోతాడు బుజ్జిగాడు.
నవ్య
ఇప్పుడు వెళ్ళిపోతున్నారు, ఆరున్నర అయింది, ఐదుకి వచ్చారు, ఆరున్నర కల్లా వెళ్ళిపోతున్నారు.
వచ్చామా?
నాలుగున్నరకు వచ్చారు, పోలే ఒక టైం ఎక్స్ట్రా చెప్పారు, ఆరున్నర అయింది.
ఉన్నాము. మా బాబు ఫీల్ అవుతారు రానరా.
ఇప్పుడు వీళ్ళు వెళ్ళారు ఆరున్నరకి, మా ఆయన అయితే తొమ్మిదికి వెళ్ళిపోతున్నారు. మొగ్గేసి అందరూ వెళ్ళిపోతున్నారు ఉండకంటే.
మీకే మంచి ప్రశాంతంగా ఉంటుంది ఇల్లంతా నీదే, ఇల్లంతా నీది నోహిదే.
అవును నీకు ప్రశాంతత అని చెప్పు నువ్వు. అవును నీకు ప్రశాంతంగా ఉంటుంది, మమ్మల్ని చూడక్కర్లేదు రోజంతానే. నీకేం దిగులు ఉంది ఏటా వెళ్ళిపోతున్నావు కానీ, అది మీకు దిగులు లేదు కాబట్టి వెళ్ళిపోతున్నావు నువ్వు.
అంతే మరి.
నోహి నాన్న వెళ్ళిపోతుండ్రు రా. అమ్మో పట్టించాడే. అయితే రెడీ అయిపోయారు, ఊరు వెళ్ళిపోయి అంత ఉత్సాహంగా ఉన్నారు, కనీసం చింత బాధ లేదు.
వెళ్తున్నా ఉత్సాహంగా బాధ ఉంది డ్యూటీ వస్తున్నా నాకు బాధ ఎందుకుంటుంది కానీ వీడి గురించి బెంగ
కొంచెం బెంగగా ఉంది, ఆడ గురించి ఎక్కువ ఉంది నాకైతే.
పర్లేదు. మరీ అవసరమైతే మధ్యలో వస్తాను, ఎక్కువ రోజులు కాదు కదా, వారం పది రోజులు కదా.
ఏ పది రోజులైనా ఒకసారి పడ్డం చాలదా, ఎలాగైపోయాము ఆ రోజు గుర్తుందా? ఆ రోజులు అరికాలు ముద్దు పెడితే కానీ మనిషి సెట్ అవ్వలేదు, అది గుర్తుపెట్టుకోండి. ఆ గుర్తుపెట్టుకొని పని తొందరగా అయిపోవాలని కోరుకోండి అంతే.
అంతే.
ఇంకో లగేజ్ కూడా ఎంత పెద్ద లగేజ్ సర్దేశారు మా ఆయన. తినేసారులేండి, కడుపు నిండా తినేసారు, బయలుదేరుతున్నాను. ఊరేటి పెరుగు నేనైతే ఏడ్చేసాను. మరి చాలా డల్ అయిపోయాను మనిషిని. ఎంత గొడవ ఆడుకున్నా ఎంత దెబ్బలాడుకున్నా ఎదుర్కొంటేనే సంతోషం ఎంతటికైనా. అలాగే వెళ్ళిపోయారు. కొంచెం డల్గా అయిపోయానని ఏం తినబుద్ధి తెలీదు. మరి నేను తినకపోతే నాకెంత ఉండిపోగలను, వీడు ఉండలేడు కదా. దాని గురించి అన్నము కూర చారు అమ్మ ఇందుకు తెచ్చిన అంటే ఆకుపొట్టే కొద్దిగా కూర తెచ్చింది. ఇక్కడ చూడండి, ఇటు నుంచి నేను మాట్లాడుతుంటే బాక్స్ తీసేస్తుంది అందులో ఇవన్నీ. ఏంటి నాన్న ఏం కావాలి?
జంతుకులా జంతుకులా అన్నంతో తినాలా? ఉంచు ఇందులోంచి. సరే అయ్యో గుద్దేసిందా? కొంతమంది కూర వండుకోక్కర్లేదు. కొంచెం పప్పు, అమ్మకి పకోడీ, ఆడికైతే జంతికంట. ఇంకా అన్నం వండలేదు, ఎందుకు అన్నం వండాను, వేడన్నం వండాను, పెట్టాను. బుజ్జిగడికి అదే తినిపిస్తాను. కొంచెం మధ్యాహ్నం అన్నం ఉంది సరిపోద్ది, చారు ఉంది. ఈ వాళ్ళకైతే అయిపోద్ది. వాళ్ళకి కర్రీస్ ఇవే మావి. ఇంకా తినేసి ఇంక పడుకుని పోవడమే. నాకైతే మైండ్ అంతా డల్గా కనిపిస్తుంది. ఎంత డల్ అంటే ఎందుకు వెళ్ళారు అనిపించినట్టుగా అయిపోతుంది. టీవీ చూపెట్టాలా? ఇదిగోండి మేము టీవీ చూస్తున్నామని కూడా చూపెట్టమని, ఇదిగోండి చూపెడుతున్నాం చూసి చూడండి టీవీ. ఇక భోజనాలు అయిపోయిన వెంటనే పడుకుని పోవడమే. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తుంది. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. ఓకే, బాయ్, గుడ్ నైట్ అందరికీ.